పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి శ్రీమాత్రే నమః ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గురువు వారితో మాట్లాడదాం గురువు గారు నమస్కారం అండి శ్రీమాత్రే నమ ధనత్రయోదశి అలా చూస్తూ ఉండగానే పండగలన్నీ వచ్చేస్తూ ఉన్నాయి ఎంతో విశేషం అని చెప్పాలి మీరు మరీ ముఖ్యంగా ప్రతి ఏడు కూడా కొన్ని తిథులు ఉంటాయి ప్రత్యేకంగా అందులో ధనత్రయోదశి కూడా ఒకటి చాలా విశేషంగా జరుగుతుంది పీఠంలో పూజ కార్యక్రమం విశిష్టత మాట్లాడుకుందాం అలాగే పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఎవరెవరు ఈసారి ఏ విధంగా రావచ్చు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది వివరించండి శ్రీ మాత్రే శ్రీమాత్ర సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వద శ్రీమాత మనం ప్రతి సంవత్సరం ఈ మా శ్రీ చక్రపేటలో జరిగేటువంటి పూజ ధనత్రయోదశి ఇది ధనత్రయోదశి దీని సాధారణంగా ఏమంటారు అంటే దంతేరస్ అంటారు దంతేరస్ వాస్తవంగా ధన్వంతరి జయంతి ధన్వంతి ధన్వంతరి రోజు అమృతం తీసుకొని ఉద్భవించారు కాబట్టి దీని దంతేరస్ అని కూడా అంటారు ధన్వంతరి జయంతి వాస్తవంగా చెప్పాలంటే ధనత్రయోదశి అంటే ధన్వంతరి జయంతి అంటే దేవతలకి అమృతము దొరికినటువంటి కాలము అంటే దేవతల యొక్క అల్టిమేట్ టార్గెట్ ఏంది జీవితంలో జీవితం వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దైవత్వం ఎప్పుడు వచ్చింది అంటే అమృతం తీసుకోవడం వల్ల అమృతం ఎవరు తెచ్చిచ్చారు అంటే ధన్వంతరి తెచ్చిచ్చాడు ఎప్పుడు తెచ్చిచ్చాడు అంటే ఈ ఈ రోజే ధన్వంతరి ఉద్భవం జరిగింది ఆ ధన్వంతరి అమృతాన్ని దేవతలకు ఇవ్వడం జరిగింది కాబట్టి దీన్ని అమృత కాలము అంటారు ఈ అమృత కాలం అంటే మనకు ప్రతిరోజు అమృత గడియాలని వస్తాయి కానీ ఇది ప్రధానంగా అమృత కాలము ఇది మనం స్మరించుకోవాల్సింది శ్రేష్టమైన ముహూర్తం సంవత్సరం మొత్తం మీద వచ్చే ఒక అద్భుతమైన ముహూర్తంలో ఇది ఒకటి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను ప్రతి సంవత్సరం మూడు దివ్య ముహూర్తాలు ఉంటాయి అదేమిటంటే ధనత్రయోదశి వసంత పంచమి అక్షయ తృతీయ సో ముగ్గురు దేవతలకి సరస్వతి ప్రధానంగా వసంత పంచమి లక్ష్మీ ప్రధానంగా అక్షయ తృతీయ అదేవిధంగా త్రిమూర్త్యాత్మకంగా అంటే ఆ మహాశక్తి అమ్మవారి యొక్క త్రిమూర్త్యాత్మక శక్తి ఏంటంటే ధనత్రయోదశి అంటే ముగ్గురమ్మల మూల శక్తి మహాలక్ష్మి మహాకాళి మహా సరస్వతి మూడు శక్తులు ఇక్కడనే ఉంటాయి ముఖ్యంగా మహాకాళి అదేవిధంగా మహాలక్ష్మి విజయదశమి మహాకాళిని మనం పూజ చేసుకుంటాము అయితే ముగ్గురమ్మల మూల పుటమ్మ కలిసి వచ్చేసి ఇదే ధనత్రయోదశి ఆ రోజే అమృతత్వ సిద్ధి కలుగుతుంది దేవతలకి అమృతము ఇదే త్రయోదశి త్రయోదశి రోజున సింహలగ్నములో దేవతలకి అది లభించింది అమృతం లభించింది కాబట్టి ధనత్రయోదశి రోజున సింహ లగ్నంలో నివేదన చేయాలి అనేది చాలా ప్రధాన పూర్వకాలం నుంచి ఉంది ఇప్పటికీ మీరు మార్వాడీస్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే సాంప్రదాయము కొంతమంది కాపాడుకున్నారు కొంతమంది కాపాడుకోవాలి మార్వాడీస్ అయితే కాపాడుకున్నారు జైన్స్ మార్వాడీసు రాజస్థానీసు కొంతమంది ఈ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ వచ్చారు కొంతమంది రాజులు కూడా కాపాడుకుంటూ వచ్చారు కాకపోతే చాలా మంది చెప్పలేదు ఈ సాంప్రదాయం ఏంటంటే చాలా కుటుంబాల్లో ఉంటుంది మేము మీరు ప్రధానంగా వ్యాపారాలు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మీద ఎవరి దగ్గరకు రండి ధనత్రయోదశి రోజు మా ఇంటికి రండి భోజనానికి రండి అంటే ఎవరు రావని చెప్తారు మేము మా మీ ఇంటికి వస్తారంటే రావద్దని చెప్తారు ధనత్రయోదశి రోజు ఎవరు మా ఇంటికి రావద్దని చెప్తారు దీపాలకి రండి మీరు ధనత్రయోదశి మా ఇంటికి అంటారు ధనత్రయోదశి ఏంటంటే గుప్త పూజ అమ్మవారికి హవిస్సు నివేదన చేయవలసిన సమయం అదే ఇది ఎవరికీ చెప్పకూడదు ఒకవేళ దేవాలయంలో అయినా పూజ చేసుకోవాలి లేదంటే నీ ఇంట్లో పూజ చేసుకుంటున్నావు రహస్యంగా చేసుకోవాలి నీ పిల్లలకి ఊహ తెలిసిన తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాలి ఇంట్లో మనం ధనత్రయోదశి రోజు ఈ పూజ చేస్తున్నాము ఇది ఎవరికి చెప్పొద్దు మన ఇంట్లో రహస్యం ఇది అని చెప్పి అంటే పూర్వకాలంలో అందరూ తమ తమ ఇళ్లలో నిధులు పెట్టుకునేటువంటి వాళ్ళు ఇప్పుడంటే లాకర్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ పూర్వకాలం అట్లా కాదు కదా నిధులు ఉండేటివి ఇంట్లో చిన్నగా రహస్యంగా ఒక నీలమాళికలు తీసి వాళ్ళు గుప్త నిధులు పెట్టుకునేటువంటి వాళ్ళు ఎంత గుప్త నిధి పెట్టుకున్న సంవత్సరానికి ఒకసారి సెర్చ్ చేసుకోవాలి కదా అంటే ఈ ధనత్రయోదశి రోజు వెళ్ళి గుప్త నిధి తీసి గుప్త నిధికి పూజ చేసుకొని ఇంకా ఏదైనా బంగారం కలెక్ట్ చేసుకుంటే ఆ బంగారం దాంట్లో దాచుకొని ఏదైనా ఏమైనా బంగారం అవసరం ఉన్నా ఆ రోజు బంగారం దాంట్లో నుంచి తీసుకొని మళ్ళీ లెక్కపత్రం పోయిన సంవత్సరానికి ఎంత వచ్చింది ఈ సంవత్సరం ఎంత వచ్చింది లెక్కపత్రం మొత్తం రాసుకొని మళ్ళీ మూసేసి బంధనం చేసి మళ్ళీ పెట్టుకునేవాళ్ళు పూర్వకారు ఇప్పటికీ ఆ సంప్రదాయం పాటిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాకపోతే అది రహస్యంగా ఉంటుంది ఎవరు చెప్పద్దు చెప్పకూడదు కూడా ఇప్పుడు నా ఇంట్లో జరుగుతున్నా నేను చెప్పకూడదు మా ఇంట్లో ధనత్రయోదశికి సంబంధించిన పూజ రహస్య పూజ జరుగుతుండే మా ఇంట్లో ఇది జరుగుతుందన్న విషయం నాకు కూడా తెలియదు మా నాన్న రహస్యంగా చేసుకుంటుండే మాకు ఎవ్వరికి చెప్పకపోతుండే నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు అర్హత వచ్చింది అన్నప్పుడు మాత్రం మా నాన్న మా ఇంట్లో రహస్య గ్రంథం ఒకటి ఉండే ఆ రహస్య గ్రంథము సమితా గ్రంథాన్ని నాకు ఇచ్చి రహస్యమైన వనస్పతి ఉంటుంది ఆ వనస్పతి నాకు ఇచ్చి నా వారసత్వం నీకే ఇస్తున్నాను ఇది నీకు నువ్వు అర్హత పొందావు కాబట్టి నీకు ఇస్తున్నా అని చెప్పి నాకు ఇచ్చి నువ్వు అర్హత ఉందో వాళ్ళకి ఇవ్వాలి అర్హత వరకు ఇవ్వకూడదు అప్పటిదాకా ప్రతి ధన తరదేశ పూజ చేసుకో అని చెప్పి నాకు మా నాన్నగారు ఇచ్చారు ఎందుకోసమంటే ఆయన యొక్క జ్ఞానాన్ని వారసత్వాన్ని నేను తీసుకున్నా కాబట్టి ఇంకోటి ఏంటంటే జ్ఞానము వారసత్వము సంపదే కాదు వాళ్ళ యొక్క అభిష్టాలు అదేవిధంగా వాళ్ళు ఏదైతే చేసినటువంటి పుణ్యకార్యాన్ని నువ్వు కూడా కంటిన్యూ చేయాలి ఇప్పుడు మా నాన్నగారు గుడి కట్టారు నేను ఆ గుడిని పూర్తిగా అభివృద్ధి చేశాను గుడి కట్టాడు కదా నాకు సంబంధం లేదు అని నేను వదిలేయలేదు ఆయన చనిపోయారని సో అది కంటిన్యూ చేశాం సో ఆ లెజెన్సీ కంటిన్యూ చేసేది ఉంటేనే వాళ్ళకి చెప్పాలి అందుకే ధనత్రయోదశి గుప్త గుప్త పూజ అంటారు ఇది గుప్తన పూజ అంటారు కాబట్టి గుప్త ధన పూజలు ఎవరైనా ఉంటే చేసుకోవాలి దానికి ప్రధానంగా ఏంటంటే సింహలగ్నో చేయాలి సో ఎవరైనా ధనత్రయోదశి రోజు మా శ్రీచక్రపీఠం వచ్చారు అంటే వాళ్ళకి తెలియదు ఈ గుప్తనము ఈ యంత్ర పూజ ఏం తెలీదు శ్రీచక్రపీఠంలో పూజ చేసుకొని మళ్ళీ అయితే మళ్ళీ ధనత్రయోదశికి వచ్చి శ్రీచక్రపీఠంలో అయినా పూజ చేసుకోవాలి లేదంటే శ్రీచక్ర పీఠంలో పూజ చేసుకుంటే మీ ఇంటికి వెళ్ళి దీపావళి రోజైనా పూజ చేయాలి సో ఇవన్నీ పర్వదినాలే ధనత్రయోదశి దీపావళి దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసుకోవాలి సో దీపావళి చేసే లక్ష్మీ పూజ బంధుమిత్రులందరినీ పిలిచి బహిరంగంగా చేసుకోవాలి కానీ రహస్యంగా చేసే పూజ మాత్రం ధనత్రయోదశి అందుకే ఈ ఒకటి తమ జీవితములో ధనయోగం లేదు బాధలు ఉన్నాయి అప్పులు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి ఎంత వ్యాపారం ఎంత చేస్తున్నా రుణం తీరట్లేదు అప్పులు తీరట్లేదు వ్యాపారంలో లాభాలు రావట్లేదు అని ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ధనత్రయోదశి రోజు మా శ్రీచక్ర పీఠానికి మేము ఇన్వైట్ చేస్తాం అంటే నీకు వ్యాపారం ఉంటేనే రావాలి లేదా నువ్వు వ్యాపారం చేసే ఉద్దేశం ఉంటే రావాలి జీవితంలో బాగుపడడానికి నువ్వు నీ యొక్క సహాయ శక్తులా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడ్డానికి రావాలి అలా ఉంటే అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మీరు మా పీఠం రండి ఎంత నేను ఎవరినైనా కథపడగండి మీరు లాస్ట్ ఇయర్ వచ్చారు కదా ఈ సంవత్సరంకి లాస్ట్ ఇయర్కి మీకైనా తేడా ఉందంటే అందరూ చెప్తారు వాళ్ళ యొక్క సక్సెస్ స్టోర్లు అని చెప్తారు నాకేందంటే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ఏవి కూడా ప్రమోట్ చేయను ప్రజలకు ప్రజలకేందంటే భక్తులకు ఏంటంటే వాళ్ళకి జరిగిందని ఎవరికి చెప్తే అందరి దృష్టి పడి మళ్ళీ పోతుదేమో అని భయం పోతుందేమో అని భయం అందుకోసం ఎవరు చెప్పుకోరు మీడియాలో చెప్పారు మెయిన్ ఏంటంటే అందరికీ మీడియాలో రావడం ఇష్టం ఉండదు కదా సో చెప్పుకోరు కానీ మీరు అక్కడికి వచ్చి మీరు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఎందుకోసమంటే ఇది మనము ఫీడ్బ్యాక్ తీసుకొని చేయాల్సింది కాదు నువ్వు నమ్మకం తీసుకొని చేయాల్సింది ధనత్రయోదశి రోజు సో ఈ ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వస్తుంది ఎవరెవరు దీనికి రావాలి అని అంటే వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళే రావాలి ఏంటి వ్యాపారం ఉద్యోగం అనుకుంటావా ఉద్యోగంలో ఉన్నతకి కాలం ఉంటే రా కానీ నన్ను మళ్ళీ నన్ను ఇన్సల్ట్ చేయదు నన్ను అడగకూడదు గురుజీ నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రాలేదని నన్ను అడగకూడదు కాబట్టి నేను ఒక గ్యారంటీ ఇస్తా ఉద్యోగం చేసే వ్యక్తి నీ ఉద్యోగంలో గొప్పగా రావాలనుకు వచ్చి ఇక్కడ యాగం చేస్తే నీ వల్ల కంపెనీకి లాభం కలుగుతుంది నీ ఓనర్ నీకు డబ్బులు ఇస్తాడు లేదో నాకు తెలియదు ఎందుకోసమంటే నీ ఓనర్ కి డబ్బులు అందరూ ఓనర్లు అందరు మా సుమన్ సార్ లాగా ఉండరు మా సుమన్ సార్ ఏంటంటే డబ్బులు సంపాదించుకున్న ఆయన అందరికి పంచి పెడతాడు అందరు అట్లా ఉండరు కదా కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ ధనత్రయోదశి ఇప్పుడు సుమన్ ఛానల్ మేము రెండు వేల పద్దెనిమిది అప్పుడు నేను ఎంటర్ అయ్యాను అప్పటి నుంచి మేము ధనత్రయోదశి యాగాలు ప్రమోట్ చేస్తూనే ఉన్నారు మా సుమన్ ఛానల్ అందరికీ బెంజ్ కార్లు వచ్చాయి తర్వాత అపార్ట్మెంట్లు వచ్చాయి సార్ అందరికీ ఇస్తున్నారు సో అందరికీ మంచి జరిగింది అందరికీ ఇస్తున్నారు అలాగే మీ ఓనర్ మీకు పంచుతాడా అయితే మీరు వచ్చి చేసుకోండి మీ ఓనర్ పంచేటోడు కాదా నీ గురించి నువ్వు చేసుకో కదా మొన్న ఒక అతను పిల్లాడు వచ్చాడు చిక్బల్లాపూర్ నుంచి వచ్చాడు వచ్చి ధనత్రయోదశి రోజు వచ్చి యాగం చేసుకుని వనస్పతి తీసుకొని వెళ్ళాడు కోటి నెర సంపాదించాడు సంవత్సరంలో కోటి నెర నెలకి డెబ్బై వేలు సంపాదించే వ్యక్తి కోటి నర సంపాదించాడు అంటే ఎవరు అతను చేసుకున్న పుణ్యఫలమే సో అది నా గొప్ప అని చెప్పను ఎవరు చేసుకున్న పుణ్యఫలం వాళ్ళదే నీ యొక్క జీవితంలో ఈ టైంలో ఇంకోటి విషయం తెలుసా మా అమ్మవారి గుడికి నేను ఇంతమందే వస్తారు అని అమ్మవారు మాకు చెప్తది అంతమందే వస్తారు ఎక్కువ రారు అదొకటి విచిత్రం అంటే ఇంతమంది రావాలి అనుకుంటే అంతమందే వస్తారు ఎక్కువ మంది రారు అది ఏదో ఇన్విటేషన్ ఇచ్చినట్టుగానే వస్తారు అంతే ఎక్కువ మంది రావాలనుకున్నా రాలేరు అదేమో విచిత్రం అమ్మవారు ఆపేస్తుంది ఈ సంవత్సరం నీకు లేదు నువ్వు అని చెప్పేది ఒకటి ఆపేస్తుంది సో ఈ సంవత్సరం మాత్రం నూట యాభై మందికి మాత్రమే ఇన్విటేషన్ నూట యాభైకి నూట యాభై సీట్లు పక్క పెడతాం ఆ సీట్లన్నీ ఫుల్ అయిపోతాయి ఖాళీ ఉండవు ఖాళీ ఉండవు అంతే ఉంటుంది మళ్ళీ ఎక్కువ ఎవరు రారు ఎవరైనా వచ్చి బాధపడిపోవడం అట్లా ఉండదు నూట యాభై మందికి నూట యాభై మంది ఈ సంవత్సరం కూడా అంతే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ధనత్రయోదశి పూజ ఉంటుంది పూజ వివరణ వచ్చేసరికి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అందరూ వచ్చేసేయాలి ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు బుకింగ్స్ అవన్నీ ఉంటాయి ఎవరితోటన నేను మాట్లాడుతుంటే మాట్లాడమంటుంది పూజ పది గంటలకు ప్రారంభం అవుతుంది ఇది అంత రాత్రి పూజ ప్రిపేర్ రండి ముందుగానే అంటే పొద్దునంతా పడుకోండి రాత్రి అంతా ఆవలింతలు తీయడానికి లేదు అఫ్ కోర్స్ ఎవరు ఆవలింతలు తీయ కూడా అక్కడ పూజ జరుగుతుంటే అదేదో మిరాకిలు ఉంటుందండి ఎవ్వరు ఆవలింతలు కూడా దిగరు నేను చూస్తూ ఉంటాను కదా ఎవ్వరు దిగరు అందరిట్ల స్టన్ అయిపోయి చూస్తారు అంతే అభిషేకం అమ్మవారి పూజ చూస్తారు అది శక్తి అక్కడ అందరి మీద ఉంటుంది అంతే సో సాయంత్రం పది గంటలకి యాగం రాత్రి పది గంటలకి యాగం స్టార్ట్ అవుతుంది యాగము ఫస్ట్ అమ్మవారికి పంచామృత అభిషేకం ఉంటుంది పంచామృత అభిషేకం తర్వాత అమ్మవారికి సుగంధ పూజ ఉంటుంది అంటే గంధలేపన పూజ ఉంటుంది అమ్మవారికి గంధం లేపన చేస్తాం గంధలేపన తర్వాత స్వర్ణ పుష్పార్చన ఉంటుంది బంగారు పుష్పాలతోటి అమ్మవారికి పూజ ఉంటుంది తర్వాత సహస్ర మౌక్తిక పూజ అంటే వేయి ముత్యాలతోటి అమ్మవారికి పూజ ఉంటుంది సహస్ర మౌక్తిక పూజ సహస్ర ప్రవాళ పూజ అంటే అన్ని వేయి పడ వేయి పగడాలు వేయి ముత్యాలతోటి అమ్మవారికి పూజ ఉంటుంది రత్నాభిషేకం ఉంటుంది ఇది అయిపోయిన తర్వాత అమ్మవారికి పుష్పార్చన ఉంటుంది పుష్పార్చన అయిన తర్వాత అమ్మవారికి ఏదైతే పూజ చేసినప్పుడు తేనె ఆ తర్వాత బండారు పసుపుతో అమ్మవారికి పూజ చేస్తాం తేనె బండారు పక్కన పెడతాం ఇది ఎంత అయిపోయిన తర్వాత అందరికీ రుద్రశూల స్పర్శ అందరికి రుద్రశూల స్పర్శిస్తాం ఇక్కడికించి పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది రుద్రశూల స్పర్శ తర్వాత అమ్మవారి యొక్క బండారు ఇక్కడ పెట్టడం ఇది చాలా ప్రధానమైంది అమ్మవారికి ఈ రోజు అభిషేకం చేసినటువంటి బండారు ఏదైతుందో నుదురికి తిలకంగా పెడతాం ఇది పెట్టడం ఏందంటే నీ తలరాత మారిపోయింది అని అర్థం నీ తలరాత భగవంతు బ్రహ్మదేవుడు ఎలా అయినా రాయిని అమ్మ మార్చేస్తుంది ఇంకా నీకే అమ్మాయి ఎలా నిన్ను ఎలా జయించాను కూడా అలా మార్చేస్తుంది ఒక అమ్మాయి ఉండే గాయత్రి అని ఒక అమ్మాయి ఆమె జీవితంలో సొంతిల్లు కట్టుకుంటానో లేదో అని అనుకుంది అమ్మాయి ధనత్రయోదశి ప్రతి సంవత్సరం వస్తుంది పూజ చేసుకుంటుంది మూడి కట్టింది అమ్మ మంచి పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టింది ఎందుకో అమ్మవారు నాకు ఇంకా అనుగ్రహం చేస్తలేదు కానీ అందరికి అనుగ్రహం చేసింది ఇంకా నాకు పరీక్షలో ఉన్నా అనుకుంటా నేను కూడా అమ్మవారికి ఇంకా నేను అపార్ట్మెంట్ లోనే ఉంటున్నా కానీ నేను ఇంకా ఇండిపెండెంట్ హౌస్ కట్టలే సో అమ్మ ఎవరిని ఎలా అనుగ్రహించాలంటే వాళ్ళని అట్లా అనుగ్రహిస్తుంది అంటే టైం రావాలి ఎవరికైనా టైం వస్తుంది ఆ పరీక్షా కాలం అయిపోయిన తర్వాత భోగాలు ఇస్తుంది పరీక్ష గెలవడం సేపు ఇవ్వదు పరీక్ష పెడుతుంది సో అలా అందరికి అమ్మవారి పరీక్ష పెడుతుంది ఓ పిల్లాడు ఇట్లా అన్నవరం నుంచి వచ్చాడు ఆ పిల్లవాడు చక్కగా ఇల్లు కొనుక్కున్నాడు పెళ్ళైపోయింది అందరికి మంచి అందరికి సూపర్ అవుతుంది అమ్మ అనుగ్రహం అట్లా సో ఈ బండారు పెడతాను బండారు పెట్టిన తర్వాత అమ్మవారికి రుద్రశూలం ఉంటుంది రుద్రశూల స్పర్శ ఉంటుంది తర్వాత దేవతలకు అమృతం దొరికింది కదా ఇదే రోజు సో మేము కూడా అమృతం ఇస్తాం భూలోకంలో ఉన్న అమృతం ఏంటంటే తేనె తేనెనే అమృతం భూలోక అమృతం సో ఆ తేనెని లవంగం పెట్టి తర్వాత అమృతం పెట్టినప్పుడు వచ్చినటువంటి చెట్టు ఏమిటంటే తమలపాకు సో తమలపాకు తేనె లవంగం పెట్టిచ్చి ఇస్తాం సో అది తిని ప్రసాదం తిన్న తర్వాత అక్కడ దేహశుద్ధి జరుగుతుంది తర్వాత యాగం తర్వాత అమ్మవారికి అందరికి మెడలో పద్మమాల వేయడం జరుగుతుంది పద్మమాల వేసి అందరికి మంత్రోపదేశం మంత్రోపదేశం అమ్మవారి యొక్క మూల బీజాక్షర మంత్రం లక్ష్మీ బీజాక్షర మంత్రం అందరికి చెప్తాం చెప్పి ఆ లక్ష్మీ బీజాక్షర మంత్రముతోటి యాగం ఉంటుంది మూల బీజాక్షర మంత్రంతో యాగం కుబేర్ లక్ష్మీ కుబేర తంత్ర యాగం ఈ యాగం ఉంటుంది ఈ యాగం అంతా కూడా దాదాపు గంట నర రెండు గంటల సేపు యాగం ఉంటుంది యాగం అయిన తర్వాత మళ్ళీ అందరికి ఆశీర్వచనం ఉంటుంది ప్రసాదం ఉంటుంది సో ఇది ఈ ఈ యాగం చేసేటప్పుడే అందరికీ శ్రీచక్ర పూజ ఉంటుంది మళ్ళీ ఈ అమ్మవారి యొక్క నామం దివ్యనామం ఏదైతుందో బీజాక్షర మంత్రము అందరికీ కుబేర సంపుటి యంత్రం ఇస్తాను దాని మీద పూర్తి రైట్స్ నాయే ఈ భారతదేశంలో కుబేర సంపుటి యంత్రానికి సంబంధించిన రైట్స్ ఉన్నటువంటి వ్యక్తులను నేనే అనమాట మేమే అది తయారు చేశాము సో మా దగ్గరనే ఆ యంత్రం దొరుకుతుంది వేరే ఎవరి దగ్గర దొరికినా సరే అది మార్కెట్లో పోయినా దాని మీద బిహైండ్ రైట్స్ అన్నీ మాకే ఉంటాయి అనమాట ఇందుకోసం అంటే మా నాన్నగారు అథర్వణ అథర్వణ వేదంలో నుంచి అదేవిధంగా తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది మీకు అక్కడక్కడ ఉంటే యంత్రరాజతత్రం అని బుక్ ఉంటుంది సో ఆ పుస్తకంలో నుంచి అమ్మవారి యొక్క దివ్య శక్తి యంత్రాలు కొన్ని కోకొల్లలు అందులోపల దివ్య యంత్రం ఉందో కుబేర సంపుటి యంత్రం శ్రీ యంత్రంతో పాటు పన్నెండు యంత్రాలు వస్తాయి దాంట్లో అవి కలిపిన కుబేర సంపుటి యంత్రము కేవలం నేనది మూడే మూడు రోజులు ఇస్తాను అవి ధనత్రయోదశి అక్షయ తృతీయ వసంత కానీ ఈ రెండు రోజుల కన్నా ధనత్రయోదశి ప్రాధాన్యత చాలా ఎక్కువ ఈ ఒక్కరోజు మాత్రమే ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ మంచి పన్నెండు ఇంచుల బై పన్నెండు ఇంచుల పెద్ద శ్రీ ఇస్తాము ఈ ఒక్క రోజు మాత్రమే వనస్పతి ఇస్తాను అందరికి ఈ రోజు తప్ప ఇంక ఏ రోజు కూడా వనస్పతి ఇవ్వడం జరగదు ఈ ఒక్క రోజే వనస్పతి ఇస్తాను సో వ్యాపారం చేయాలి వ్యాపారం బాగుపడాలి జీవితంలో లక్ష్మీ యోగ సిద్ధి కలగాలి వాళ్ళు మాత్రమే ఈ యాగానికి రావాలి గురువు గారిని ఎగ్జామినేషన్ చేద్దామను మేము ఓన్లీ యాగం చూస్తామండను ఇలాంటి వాళ్ళు ఎవరు రావద్దు అండ్ నాతోటి మాట్లాడదాం అనుకున్నట్టు కూడా వచ్చిన వేస్ట్ అంటే నా కన్సల్టేషన్ ఫీజు ముప్పై వేలు ఉంటుంది కన్సల్టేషన్ ఫీజు కడితేనే జాతకం చూస్తాను లేకపోతే జాతకం చూడను ఎందుకోసమంటే నేను ఒక మహత్తర కార్యక్రమం చేస్తున్నాను కాబట్టి ఆ కార్యక్రమానికి నేను ఆర్థికంగా బలంగా ఉండాలి కాబట్టి నేను తప్పకుండా ఫీజు తీసుకొని జాతకం చెప్తాను ఫ్రీగా ఎవరికి చెప్పను మీరు వచ్చి అక్కడ యజ్ఞం దగ్గర కూర్చొని ధ్యానం చేసుకుంటానంటే ధ్యానం చేసుకోండి ప్రసాదం ఇస్తాం తీసుకొని వెళ్ళండి ప్రసాదం అందరికీ ఫ్రీగానే ఉంటుంది రుద్రశూల స్పర్శ అందరికీ ఫ్రీగానే ఉంటుంది సో అందరూ యాగానికి వచ్చి యాగం చేసుకొని అమ్మ ప్రసాదం తీసుకొని వెళ్ళండి ఎలా రిజర్వ్ చేసుకోవాలండి బుక్ ప్రదీప్ జోషి డాట్ కామ్ నా పేరు మీదనే వెబ్సైట్ ఉంటుంది ఆ వెబ్సైట్ లో మీరు ఒక వెయ్యి రూపాయలు కడితే చాలు వెయ్యి రూపాయలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏదో ఉంటుంది అది కడితే మా పిల్లలే మీకు ఫోన్ చేస్తారు అన్ని డీటెయిల్స్ పంపిస్తారు మీరు డైరెక్ట్ గా శ్రీ చక్రపీఠం వచ్చి మిగతా డబ్బు ఇచ్చేసి అక్కడ యంత్ర ప్రసాదం తీసుకోండి అక్టోబర్ పద్దెనిమిది తారీఖు వెబ్సైట్ లోనే బుక్ చేసుకోండి అందరు కూడా ఎందుకోసం అంటే కొంతమంది మన వీడియోలే కాపీ చేసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్లు వేసుకొని నా పేరు చెప్పి వాళ్ళు కూడా చేయించుకుంటున్నారు పీఠము నిజామాబాద్ జిల్లా అది ఇందూరు జిల్లాలోనే యాగం జరుగుతుంది నేనుంటాను నేనే నా చేతి నుంచి శ్రీయంత్రం ఇస్తాను కాబట్టి తప్పకుండా మీరు వచ్చి పూజ చేయించుకోండి ఆన్లైన్ మేము ఎక్కువగా ఎంటర్టైన్ చేయము డైరెక్ట్ వస్తేనే మంచిగుంటుంది గురుగారు మరొక సందేహం అండి ఇప్పుడు ముందు సంవత్సరం ఆ ముందు సంవత్సరం పూజ చేసుకున్న వాళ్ళు ఇలా ధనత్రయ తీసుకొచ్చిన వాళ్ళు సాధకులు ఉంటారు కొంతమంది వారు మళ్ళీ ఏడు రావచ్చా లేకపోతే ఏమన్నా ఇప్పుడు ఎవరికి ఎవరికైతే మేము యంత్రాలు ఇచ్చాము వాళ్ళు ఆ యంత్రాలు నీట్ గా క్లీన్ చేసుకొని ఆ యంత్రాలు తీసుకొని మళ్ళీ రావాలి వచ్చి యాగం చేసుకోవచ్చు అయితే వీళ్ళకి వేరే ప్రైజ్ ఉంటుంది వీళ్ళకి జస్ట్ పదకొండు వేలు పదహారు వేలు ప్రైజ్ ఉంటుంది అవి ప్రైజ్ కట్టేసుకొని మీరు యాగం చేసుకోవచ్చు వీళ్ళకి కూడా రిస్ట్రిక్షన్స్ ఏంటో అదే యంత్రానికి పూజ చేసుకోవాలి యంత్రాన్ని పూజ చేసుకొని యాగం చేసుకొని ప్రసాదంగా మళ్ళీ నా చేతిలో నుంచి మంత్రము యంత్రానికి అనుష్ఠానం చేసుకొని మళ్ళీ తీసుకోవాలి ప్రసాదంగా తీసుకోవచ్చు వాళ్ళు సేమ్ ఇదే విధంగా రిజర్వ్ ముందు రావాలి కూడా ఇదే రావాలి వాళ్ళు కూడా సేమ్ ఏదైతే రిజర్వేషన్ బుకింగ్ ఏదైతే ఉంటుందో బుకింగ్ అమౌంట్ కడితే మా పిల్లలు ఫోన్ చేసి వాళ్ళు ఫుల్ ఫుల్ పూజన లేకపోతే మళ్ళీ రీ పూజన దాంట్లో ఉంటుంది ఆప్షన్ వెబ్సైట్ లో ఉంటుంది సెలెక్ట్ చేసుకొని అక్కడ అడ్వాన్స్ పే చేస్తే చాలా అంతే అసలు అందులో పాల్గొనాలంటే ప్రత్యక్షంగా ఉండాలి అంతే తప్పకుండా రావాలి వచ్చి చేయించుకోండి ఆ వైబ్ మీరు అనుభవిస్తే తప్ప మీకు తెలియదు అది అనుభవించాలి చాలా బాగుంటుంది ఇలా ప్రతి సంవత్సరం ఇలా విశేషంగా జరుగుతుందండి ఈ రోజున అక్టోబర్ పద్దెనిమిది అందరూ గుర్తుంచుకోండి ముందుగానే వెబ్సైట్ లో ఈ బుకింగ్స్ అనేవి ఓపెన్ ఉంటాయి మీరు చూసిన వెంటనే చేసుకుంటే గనక ఎందుకంటే నూట యాభై మందికి అవకాశం కాబట్టి వరపడండి ఇది ఒక అద్భుతమైన ఒక బంగారం లాంటి ఛాన్స్ అనమాట అదొకటే చెప్పగలలో వ్యాపారాలు చేసుకుందాం అనుకునే వాళ్ళు మరీ ముఖ్యంగా వ్యాపారాల్లో ఇబ్బందులు ఉన్నాయండి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి గట్టెక్కలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకైతే ఎంతో అరుదైన అవకాశం ఇది గురువుగారి ద్వారా ఇది గొప్ప అవకాశంగా భావించి నిజామాబాద్లో ఉన్నటువంటి శ్రీ చక్రపీఠానికి వెళ్ళండి అడ్రస్ క్లియర్గా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను నెంబర్ కూడా అందిస్తూ ఉన్నాను కాల్ చేసి మీరు రిజర్వ్ చేసుకోవచ్చు చాలా సంతోషం గురువు ధన్యవాదాలు అండి శ్రీమాత